Second for yours only. Veer Bal Divas. What is the date today? December 26, 2024. Very good. 26th December 2024, 2024. In this day, we are going to celebrate Veer Bal Divas. Veer Bal Divas. So, about that, why you are celebrating this day? Who announced that? That madam will explain. Vijayalakshmi ma'am will explain that.
Good morning, everybody. Good morning. ఆసీనులైనటువంటి BJP పట్టణ అధ్యక్షులు రమేష్ గారికి, అలాగే కార్యదర్శి శ్రీనివాసులు గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ పిల్లలకి నా ఆశీర్వాదములు. ఇక్కడ ఈరోజు ముఖ్యంగా మనము దేనికి వచ్చాము? ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వీర్ బాల దివస్ అంటే మీలాగే పిల్లలు వాళ్ళు కూడా ఇద్దరు పిల్లలు, ఒకరేమో 5 సంవత్సరాలు, మీరు 5 ఇయర్స్ పైనే ఉన్నారు కదా అందరూ. ఆ? ఒకరేమో దీంట్లో 5 ఇయర్స్, ఒకరేమో 7 ఇయర్స్. ఈరోజు ఇక్కడికి రావడానికి కారణము, మనము కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు డిసెంబర్ 26వ తేదీ గురు గోవింద్ సింగ్ అంటే సిక్కుల 10వ గురువు గురు గోవింద్ సింగ్ వారి పిల్లలు ఇద్దరు, 5 సంవత్సరాల జొరావర్ సింగ్, బాబా ఫతేహ్ సింగ్ అనే పిల్లలు, వాళ్ళు దేశం కోసము, ధర్మం కోసము వారు వీర మరణం పొంది వాళ్ళ సాహస కృత్యాలను, వాళ్ళ త్యాగాలను స్మరిస్తూ ఈరోజు ఈ సంవత్సరం నుండి ప్రతి డిసెంబర్ 26వ తేదీ వీర బాల దివస్ జరుపుకోవాలనే ఒక నిశ్చయంతో ప్రతి దేశవ్యాప్తంగా కూడా ప్రతి పాఠశాలలో ఈరోజు వీర బాల దివస్ అనే కార్యక్రమాన్ని మనము జరుపుకుంటున్నాం. నేను చెప్పేది శ్రద్ధగా వినాలి. ఇది ముఖ్యంగా పిల్లల కోసమే వీర బాల దివస్. ఇది ఒక చిన్న కథ చెప్తాను నేను, జరిగిన సంఘటన ఇది. ఎప్పుడు? 1704వ సంవత్సరం అప్పట్లో జరిగిన ఒక సంఘటన. గురు గోవింద్ సింగ్ అనే ఒక ఆయనకి నలుగురు కుమారులు ఉంటారు, నలుగురు పిల్లలు, మగ పిల్లలు. వాళ్ళు ఆనంద్పూర్ కోటలో వాళ్ళు నివసిస్తుండగా మొఘల్ సామ్రాజ్యం, మొఘలాయులు వచ్చి అక్కడ దండెత్తుతారు, యుద్ధం చేయడానికి వస్తారు, దాడి చేయడానికి. అప్పుడు వాళ్ళ పెద్ద కుమారులు ఇద్దరు ఆ యుద్ధంలో పాల్గొని వాళ్ళు వీరమరణం పొందుతారు. అప్పుడు ఏం చేస్తారు, ఆ గురు గోవింద్ సింగ్ వాళ్ళ ఇద్దరు చిన్న పిల్లలు ఇక్కడ ఉన్నారు కదా, ఆ ఇద్దరు పిల్లలు వాళ్ళు ఆ ఆనంద్పూర్ కోటని వదిలేయాల్సిన సందర్భం వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు, ఆ ఆనంద్పూర్ వదిలేయాల్సిన సందర్భంలో ఆ కుటుంబం విడిపోతారు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఒక చోట పోతారు, వాళ్ళ పిల్లలు ఇద్దరు వాళ్ళ నానమ్మ దగ్గర ఒక సామాన్యమైనటువంటి కార్మికుడి ఇంట్లో నివసిస్తుంటారు. వాళ్ళ నాయనమ్మ రోజు కూడా ఆ పిల్లలకి స్వతంత్ర సమరయోధుల గురించి, అలాగే వీర మరణం పొందినటువంటి ఇలాంటి వాళ్ళ చరిత్రల గురించి, వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ పెద్దలు దేశం కోసము, ధర్మం కోసము ఏమేం చేశారు అనే విషయాన్ని రోజు వాళ్ళ నాయనమ్మ ఆ పిల్లలకి రోజు చెప్తూ ఉండేది. ఆ పిల్లలు కూడా బాగా శ్రద్ధగా వినేవాళ్ళు రోజు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఒక కార్మికుడి ఇంట్లో నివాసం ఉంటుంటారు కదా, క్రమేణంగా గురు గోవింద్ సింగ్ అనే ఒక సేవకుడి ఇంట్లో, వాళ్ళ గురు గంగు పండిత్ అనే ఒక ఆయన ఇంట్లో నిదానంగా వాళ్ళ ఇంట్లో నివసిస్తారు. అక్కడ కూడా రోజు వాళ్ళ నాయనమ్మ రోజు వాళ్ళకి మోటివేట్ చేస్తూ ఉంటది, పెద్దల గురించి, పూర్వీకుల గురించి, దేశం కోసము, ధర్మం కోసము పోరాడిన వాళ్ళ వీర చరిత్రల శ్రద్ధగా వింటుంటారు. ఇదంతా విని వాళ్ళ గంగు పండితుడు వాడు ఏం చేస్తాడు అంటే, వీళ్ళకి మొఘలాయులకి పట్టిస్తే మనకి డబ్బు వస్తుంది అనే ఒక ధన ఆశతో ఆ పిల్లలిద్దరిని మొఘలాయులకి పట్టిస్తాడు. ఎవరు? ఈ గంగు పండిత్ అనే ఆయన. పట్టించిన తర్వాత అక్కడికి వెళ్ళి వాళ్ళ నాయనమ్మకి వాళ్ళ పిల్లలు ఇద్దరికి ఒక బురుజు కోటలో వాళ్ళు బంధించేస్తారు. మంచి డిసెంబర్ నెలలో మంచి చలిలో వాళ్ళకి ఏ దుస్తులు లేవు, కప్పుకోవడానికి ఏమీ లేదు, వాళ్ళకి నీళ్లు లేదు, ఆహారం లేదు, ఏమీ లేదు. చిన్న పిల్లలు, ఒకరు 5 సంవత్సరాలు, ఒకరు 7 సంవత్సరాలు. వాళ్ళ నాయనమ్మ ముసలామె. వాళ్ళందరికీ తీసుకొని పోయి ఒక బురుజు కోటలో వాళ్ళకి బంధిస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ నాయనమ్మ ఏం చేస్తుంది, ఆ రోజు నుంచి ఆ రాత్రంతా కూడా భగవద్ భజన అంటే దేవుడి పైన భజనలు చేస్తూ ఉంటారు.
భగవద్ భజన చేస్తూ ఆ పిల్లలు నిరాశ చెందకూడదు, ఆ పిల్లలకి ధైర్యం నింపాలి, వాళ్ళు కూడా సాహసకృతంగా వాళ్ళు తయారు కావాలి, వాళ్ళు కూడా దేశం కోసం ధర్మం కోసం నిలబడాలి అనే ఉద్దేశంతో వాళ్ళ నాయనమ్మ రోజు వాళ్ళకి మోటివేట్ చేస్తూ వస్తుంది. అప్పుడు వాళ్ళు ఆ పిల్లలు ఏం చెప్తారు? మా తల్లిదండ్రుల కోసము, మన పూర్వీకుల కోసము, మనం దేశం కోసము ధర్మం కోసము నిలబడతాము, మేము ఏ పరిస్థితి మనకి వచ్చినా కూడా మేము తల వంచబోము అని వాళ్ళ నాయనమ్మకి మాటిస్తారు ఆ పిల్లలు. ఇది అంతా చూసిన నవాబు ఆయన అక్కడికి వస్తాడు. ఆ పిల్లల దగ్గరకు వచ్చి మీరు ఇస్లాం మతాన్ని స్వీకరించాలి అని చెప్తాడు ఆ పిల్లలకి. ఆ పిల్లలు ఏం చెప్తారు? ధైర్యంగా ఒక గట్టి స్వరంతో మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము ఇస్లాం మతాన్ని స్వీకరించము అని గట్టిగా చెప్తాడు. గట్టిగా చెప్తే ఆ మంత్రి ఏం చెప్తాడు? వాళ్ళ తల్లిదండ్రులు బతికే ఉంటారు, అయినా కూడా ఆ పిల్లలకి తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయినారు, మీ ఇద్దరు అన్నలు కూడా యుద్ధంలో పోరాటం చేసి చనిపోయినారు, ఇంకా మీకు ఎవరు లేరు దిక్కు, కాబట్టి మనకి కంపల్సరీ మతం మన ఇస్లాం మతంలో రావాల్సిందే, మీరు మతం మారాల్సిందే అనేసి వాళ్ళకి ఎంత బలవంతం పెట్టినా కూడా వాళ్ళు ఇదే స్వరంతో వాళ్ళు మేము మతం మారము అని వాళ్ళు గట్టిగా చెప్తారు. అప్పుడు ఏం చేస్తాడు ఆయన మంత్రి, మీకు ఇప్పటికిప్పుడే వదిలేస్తే మీరు ఏం చేస్తారు అని ఆ పిల్లలకి అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లలు ఏం చెప్తారంటే, మాకు ఇప్పటికిప్పుడు కూడా బయట వరకు కూడా మా సైనికులు అందరితో కలిసి పోరాడి మనం చనిపోయేంత వరకు కూడా పోరాడతాము అనేసి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది, అంత చిన్న పిల్లలు. అప్పుడు ఏం చేస్తాడు నవాబు అంటే రాజు, ఇప్పటిప్పుడే వీళ్ళకి సజీవ సమాధి చేయండి అని చెప్తారు. సజీవ సమాధి అంటే బ్రతుకుండంగానే వాళ్ళని చంపేయడం. అర్థమైందా మీకు పిల్లలు?
Abhiram, listen, everyone listen నాన్న.
అర్థమవుతుందా నేను చెప్పేది? అర్థమవుతుంది కదా అందరికీ? ఆ రాజు ఏం చెప్తాడు, ఆ ఇద్దరు పిల్లలు బతికుండగానే వాళ్ళకి సజీవ సమాధి చేయండి అని చెప్తారు. అప్పుడు ఏం చేస్తారు, సరే అనేసి వాళ్ళు అప్పటికి కూడా వాళ్ళు భయపడరు. అప్పుడు ఏం చేస్తారు, ఎక్కడైతే సజీవ సమాధి చేయాలి అని వాళ్ళు అనుకుంటారో అక్కడికి పిలుచుకొని పోతారు ఆ పిల్లలకి. అక్కడ పిలుచుకొని పోతే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారు, వీడికి ఈ భయం పెడితే వీళ్ళు ఖచ్చితంగా మతం మారుతారు, వీళ్ళు లొంగిపోతారు అని అనుకుంటారు. కానీ అక్కడ అది జరగదు. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు మాకి సజీవ సమాధి చేసినా కానీ మనము ఎటువంటి ప్రలోభాలకి మనం తల వంచము అని చెప్పేసి వాళ్ళు రెడీ అవుతారు. రెడీ అయినాక అక్కడ ఉండే వాళ్ళు రక్షక భటులు ఉంటారు కదా, అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు?
Pujitha.
ఇసుక, ఇటుకలు, మట్టితో వాళ్ళ చుట్టూ గోడని ఏర్పరుస్తారు.
అదే ఆఫ్ అయిపోతుంది.
వాళ్ళ చుట్టూ ఇటుకని ఏర్పరుస్తారు. ఏర్పరుస్తూ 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 మధ్యలో అంటే ఇక్కడ వరకు వచ్చినాక మళ్ళీ ఒకసారి అడుగుతారు. అంటే ఇప్పుడైనా వాళ్ళలో భయం పుట్టిందా అని వాళ్ళకి టెస్ట్ చేయడానికి, మీరు ఇప్పటికైనా మీరు చెప్తే మేము వదిలిపెట్టేస్తాం మీకు, మీరు మతం మారుతామంటే ఇప్పటికైనా మేము వదిలిపెట్టేస్తాము అని చెప్తే వాళ్ళు అప్పటికీ కూడా ఇంకా ముందు చెప్పిన దానికన్నా కూడా ఇంకా గట్టిగా ధైర్యంగా, మేము మా పూర్వీకులు దేశం కోసం ప్రాణాలు ఇచ్చినారు, మన తాత కూడా దేశం కోసం ధర్మం కోసము ప్రాణ బలిదానం చేసినటువంటి సంతతులు మనము, వాళ్ళకి పుట్టిన పిల్లలు మనము, మనం ఎప్పటికీ కూడా మారే ప్రసక్తే లేదు, మనం ప్రాణం పోయేంత వరకు కూడా మనం మారే ప్రసక్తి లేదు అనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
హేత్విక్, హేత్విక్.
అప్పుడు వాళ్ళు కట్టడం అలాగే కొనసాగిస్తారు. మెడ వరకు వస్తుంది. ఇంకా కొద్దిగా అంటే ఇంకా కొద్దిగా కడితే వాళ్ళు సజీవ సమాధి అయిపోతారు. అప్పుడు కూడా ఒకసారి వాళ్ళకి హెచ్చరిస్తారు, మీరు ఇప్పటికైనా మీరు మారుతారా అని అంటే వాళ్ళ అన్నదమ్ములు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని వాళ్ళ అన్న కంట్లో నీళ్ళు వస్తాయి. కంట్లో నీళ్ళు వస్తుంటే వాళ్ళ తమ్ముడు అడుగుతాడు, అన్న నువ్వు ఏడుస్తున్నావా, ఇదంతా చూసి నువ్వు ఏడుస్తున్నావా ప్రాణం పోతుందని అంటే వాళ్ళ అన్న అంటాడు, నేను ప్రాణం పోతుందని ఏడ్చడం లేదు, నాకన్నా నువ్వు చిన్నవాడివైనా కూడా నువ్వు దేశం కోసం ధర్మం కోసం ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నావు కదా, ఆ గర్వంతో నేను నాకు వచ్చే ఆనంద బాష్పాలు ఇవే అని చెప్పి వాళ్ళు అప్పుడు కూడా నవ్వుకుంటూ, మా మెడ వరకు కాదు మా ప్రాణం పైన సరే మనము మతం మారము, మనం ఈ దేశం కోసం ఈ ధర్మ కోసం ప్రాణత్యాగం చేస్తామనేసి వాళ్ళు సజీవ సమాధి అయిపోతారు. మనము ఇవంతా చూస్తే గనక వాళ్ళు సజీవ సమాధి అయిపోయినాక వాళ్ళ తండ్రి మాచేవాడ అనే ఒక ఊర్లో ఒక చెట్టు కింద కూర్చోయింటాడు గురు గోవింద్ సింగ్. అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేవాళ్ళు చెప్తారు, మీ పిల్లలిద్దరూ కూడా సజీవ సమాధి అయిపోయినారు అంటే ఆయన ఏమంటాడు, మా పిల్లలు ప్రాణత్యాగం ఒక సామ్రాజ్యం కోసము ప్రాణత్యాగం చేసినారు, వాళ్ళు ఎక్కడా ప్రలోభానికి గురి కాలేదు, కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే సజీవ సమాధి పొందారో అక్కడి నుంచే మొఘల్ సామ్రాజ్యం పతనం ప్రారంభమవుతుంది అని ఆయన ఒక బాణాన్ని పీకలించి చెప్పి మొఘల్ సామ్రాజ్యం కూడా ఈ రోజు నుంచే పీకలించబడుతుంది అని ఆయన గర్వంగా చెప్తాడు. ఇది మనం చూస్తే గనక ఇటువంటి చరిత్రలు మన భారతదేశంలో చాలా ఉన్నాయి. కానీ మన దేశ చరిత్రలోనే ఇంత చిన్న పిల్లలకి సజీవంగా సమాధి చేసినటువంటి ఈ కథ, ఈ చరిత్ర మన ఏ దేశ చరిత్రలోనూ లేదు. అలాగే ఇంత చిన్న పిల్లలు దేశం కోసము, ధర్మం కోసము ప్రాణత్యాగం చేసి అంత నిష్టగా, అంత చిన్న వయసులోనే మేము సాహస కృత్యాలను, వాళ్ళ ధైర్యాలను బయటపెట్టి వాళ్ళ ప్రాణం త్యాగం చేసిన చరిత్ర కూడా ఇంకా ఏ దేశ చరిత్రలో లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఇటువంటి చరిత్రలు, శివాజీ కానీ, శివాజీ చరిత్ర, ఇలాంటివన్నీ చరిత్రలు మీరందరూ తెలుసుకొని ఉపాధ్యాయులు కూడా ఇటువంటి దేశ చరిత్ర పొందినటువంటి వాళ్ళ వీరగాథల గురించి వాళ్ళకి చిన్న చిన్న పోటీలు వాళ్ళని నిర్వహించి ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియజేయాలి అనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు బాల వీర దివస్ నిర్వహించుకొని ఇటువంటి చరిత్రలన్నీ బయటికి తీస్తున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా మనము ధన్యవాదాలు తెలియజేస్తూ, పిల్లలు మీరంతా కూడా ఇటువంటి పుస్తకాలు ఉంటాయి. మన భారతదేశంలో దేశ స్వాతంత్రం కోసం కానీ, దేశం కోసం కానీ, ధర్మం కోసం కానీ పోరాడినటువంటి వీర గాథల చరిత్రలు తెలుసుకున్నటువంటి పుస్తకాలు, చిన్న చిన్న పుస్తకాలు, కథలు తెలుసుకోవాలి. మీరు కూడా కథలు తెలుసుకొని తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట కానీ, ఇక్కడ గురువులు చెప్పినటువంటి మాట కానీ తూచా తప్పకుండా మీరందరూ కూడా పాటిస్తే రాబోయే కాలంలో మీరు కూడా మంచి వ్యక్తులుగా ఎదుగుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకి, పాఠశాల యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.
పోరాడి వీరమరణం పొందినటువంటి వారి యొక్క చరిత్ర తెలుసుకొని ప్రతి ఒక్కరూ మీరు కూడా ఒక గోల్ పెట్టుకోండి. భవిష్యత్తులో మీకు డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, ఇలా ఒక్కొక్కటి ఒకటి పెట్టుకొని మంచి బాగా చదువుకొని టీచర్లు చెప్పిన విషయాలు గమనించి మీ పెద్దలు మీ తల్లిదండ్రులు ఏవైతే చెప్తున్నారో అవన్నీ తూచా తప్పకుండా పాటిస్తూ భవిష్యత్తులో మంచి చదువులు చదవాలని ఆశిస్తూ సెలవు.
భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఆ ధైర్య సాహసాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాకపోతే దాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోవడం లేదు.
యోగేంద్ర.
హిందువులమనే చెప్పాలి కానీ మనం వేరే అనేకూడదు. ఎందుకంటే హిందూ జాతికి ఉన్నంత ప్రతిష్ట వేరే దేశంలో ఎక్కడా ఏమి లేదు. తల్లిదండ్రులను పోషించాలా అన్నా, తల్లిదండ్రులు పోషించాలన్నా ఎవరు చేయాలన్నా కూడా మన హిందువులు మాత్రమే చేస్తున్నారు. కానీ విదేశాల్లో చూసాం ఎంతోమంది వాళ్ళ తల్లిదండ్రులు 10-15 సంవత్సరాల వరకు తల్లిదండ్రుల వరకు ఉన్న తర్వాత అవతలకి వెళ్ళిపోతే తల్లి ఎవరో తండ్రి ఎవరో వాళ్ళకి ఎవరికి తెలియదు. మనం అట్లా కాదు, ముసలి వాళ్ళు అయ్యేంత వరకు కూడా మనము తల్లిదండ్రులు కాపాడుకుంటూ వస్తాం. ఎందుకంటే హిందూ సంస్కృతి మనది, మన హిందూ దేశం నేర్పిన మన పద్ధతి అది. ఎందుకంటే మన పురాణంలో ఉన్నాయని రాముడు వాళ్ళ నాయన మాట విని అడవులకు వెళ్ళాడు. ఎందుకు పోతున్నాయా, నాకు ఇంత రాజ్యం ఉంది, నేనెందుకు పోకూడదని అనొచ్చు కదా. కానీ మాట, తండ్రి మాట వినాలని.
మతం మారాలని వాళ్ళు వచ్చి అడుగుతారు మనకి, మతం మారండి లేకపోతే మీ అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న బతికే ఉన్నారు కానీ అబద్ధం చెప్పారు, మీ అమ్మ నాన్న చనిపోయారు, అలాగే మీ అన్నలు కూడా పోరాటం చేసి చనిపోయారు, మీరు ఇంకా ఒప్పుకోవాల్సిందే ఖచ్చితంగా అంటే వాళ్ళు ధైర్యంగా మేము మతం మారము, మేము ఖచ్చితంగా ఇట్లే ఉంటాము అని చెప్తారు.
అని ధైర్యంగా వచ్చి నిలబడాలి. నిలబడి మనం చెప్పిన దానికి ఆన్సర్ ఎవరైతే చెప్తారో వాళ్ళు ఒక మెట్టుకి ఎదుగుతారు ఖచ్చితంగా. కాబట్టి ఎవరు కూడా మనం తప్పు చెప్తాము, మనం తప్పు చెప్తే ఎవరైనా ఏమైనా అనుకుంటారా అనే ఒక ఫియర్నెస్ ఉంటే మనం ఎప్పటికీ పైకి రాలేము. అర్థమైందా పిల్లలందరికీ కూడా? టీచరు లెసన్ చేస్తూ ఉంటాం, వింటాం, మనం దాన్ని క్వశ్చన్ చేస్తేనే మనకి ఏదైనా కానీ అర్థమయ్యేది. ఏదో మా టీచర్స్ లెసన్ చెప్తా ఉంటారు, మనం విని ఊరికే రాసుకొని ఎగ్జామ్లో దాన్ని బట్టి కొట్టి రాస్తే ఏం ప్రయోజనం లేదు. మనం టీచర్స్ లెసన్ చేస్తూ ఉంటే దాన్ని డౌట్స్ వస్తే మనకి టీచర్స్కి క్వశ్చన్స్ వేయాలి. టీచర్స్ క్వశ్చన్స్ వేసినప్పుడు ధైర్యంగా వచ్చి ఆన్సర్ చెప్పే ధైర్యం ఉండాలి. అర్థమైందా? పిల్లలందరూ కూడా ఇప్పటి నుంచే మీరు అలవాటు చేసుకోవాలి. చిన్న పిల్లలు, అక్కడ ఉండే పిల్లలు కూడా వాళ్ళు పెద్ద వయసు కాదు, మీకన్నా చిన్న పిల్లడు, 5 ఇయర్స్ అంటే మీకన్నా చిన్న పిల్లడు. ఆ పిల్లోడికి అంత ధైర్యం ఎందుకు వచ్చింది? తల్లిదండ్రులు పెద్దలు చెప్పినటువంటి మాట వాళ్ళు శ్రద్ధగా విన్నారు కాబట్టి వాళ్ళకి అంత ధైర్యం వచ్చింది. కాబట్టి మీ తల్లిదండ్రులు ఏదైనా చెప్పని మీ తల్లిదండ్రుల మాట ఖచ్చితంగా వినాలి. అలాగే ఇక్కడ సెకండ్ గురువులు ఎవరు? టీచర్స్. టీచర్స్ ఏదైతే చెప్తారో అది కూడా శ్రద్ధగా విని వాళ్ళు ఇట్లా చెప్పమన్నప్పుడు నేను చెప్తాను నేను చెప్తానని మీరు పోటీ పడాలి. ఎవరో చెప్తారు కదా అని మనం సైలెంట్గా ఉండకూడదు ఎప్పుడు కూడా. అందుకని మీరందరూ కూడా ఒక్కొరు ఒక్కో డాక్టరు, పోలీసు, ఇంజనీరు, ఇలాగ మాలాగా రాజకీయ నాయకులు అందరూ ఒక్కొరు ఒక పొజిషన్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఫియర్నెస్ తీసేయాలి. ఏది చెప్పినా ఆన్సర్ తప్పో ఒప్పో కరెక్టో వచ్చి చెప్పేది నేర్చుకోవాలి. ఓకే అమ్మా, thank you.
చూడండి, 3-4 మెంబర్స్ చెప్పారు. మేడం కూడా చాలా చక్కగా చెప్పారు. ఎవరైనా చెప్తారా?
ఒకరికి 5 సంవత్సరాలు, ఇంకొకరికి 7 సంవత్సరాలు.
7 ఇయర్స్ నుంచి ఇద్దరు అబ్బాయిలు ఉంటారు. వాళ్ళకి వాళ్ళ అమ్మా నాన్న చనిపోయింటారనమాట. వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళింటారు. వాళ్ళ నానమ్మ దగ్గర వాళ్ళ నానమ్మ అన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఇది స్వాతంత్ర యోధుల గురించి అందరి గురించి చెప్తూ ఉంటుంది. అలా కొద్ది రోజుల తర్వాత ఒక గురువు ఉంటారు. ఆ గురువు వచ్చేసి ఈ పిల్లల్ని ఇస్లాం వాళ్ళకి ఇచ్చేద్దామని అంటారు. ఆ ఇస్లాం వాళ్ళకి ఇచ్చేస్తేనే ఇస్లాం నవాబ్స్ ఏమంటారు, మీరు మా దాంట్లో చేరండి, మీరు మా ఇస్లాం మతంలో చేరండి అంటే వాళ్ళు ఒప్పుకోరు. మీరు ఒప్పుకోకపోతే నేను జీవ సమాధి చేసేసాను అని అన్నా కూడా నేను లేదు మేము నవాబ్ లేదు మేము ఇస్లాం మతంలో చేరము అని చెప్పేస్తారు. అప్పుడు.